మొన్న మధ్యాహ్నం నాకు ఫోన్ చేసి రమ్మన్నారు సార్. నా ఫోన్ తీసుకున్నారు. ఇప్పటి వరకు నాకు ఫోన్ అయితే ఇవ్వలేదు. నా ఫోన్ నేను కంప్లైంట్ పెట్టాను, తప్పు నేనేదో చేసినట్టు నా ఫోన్లు, నా పిల్లల ఫోన్లు, 3 ఫోన్లు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయారు. శిక్ష అతను అదే దోషిస్తున్న అతని మీద కంప్లైంట్ పెట్టిన అతని మీద అతను బాగానే తిరుగుతున్నాడు. అతను ఫోను తీసుకోలేదు, చేయలేదు. మంత్రి తనయుడి ఫోన్ కూడా ఏమి తీసుకున్నట్టు నాకేం అనిపించలేదు. ఏ పక్షపాతం లేకుండా చేయాలని కోరుకున్నాను సార్. ఎంక్వైరీ అయితే నాకేం చేయలేదు సార్. ఈ ఫోన్ తీసుకున్నారు, వీళ్ళ సతీష్ గురించి అడిగారు, సెక్సువల్గా ఎక్కడెక్కడ ఎలా ఏం జరిగిందని చెప్తే నేను చెప్పడం జరిగింది. చాలా పెయిన్ అయితే అనుభవించానని చెప్పాను. మెయిన్ ఏంటంటే మా పాపకు హార్ట్ ప్రాబ్లం ఉంది. ఇంట్లో కూడా ఒక్క ఫోన్ ఉంచకుండా ఏ కమ్యూనికేషన్ లేకుండా మొన్న మధ్యాహ్నం నన్ను తీసుకొచ్చారు. నేను ఈవినింగ్ విడిచిపెట్టారు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మొన్న నైట్ అంతా ఉంచారు. నా పిల్లలు ముగ్గురు పిల్లలు ఏం తిన్నారో ఏం లేకుండా కూడా ఫోన్ కూడా అసలు ఏ కమ్యూనికేషన్ లేకుండా ఎవరు నన్ను కలవనివ్వలేదు, ఇది చేయలేదు సార్.
కమ్యూనికేషన్.
ఏ ఎంక్వైరీ చేయలేనట్టు కనిపిస్తుంది సార్ నాకైతే. ఎందుకంటే సతీష్ అనే వ్యక్తి హ్యాపీగా బయట తిరుగుతూ ఇచ్చేస్తున్నారు. మంత్రి తనయుడి గురించి అయితే ఇప్పటి వరకు నాకు అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు అయితే నాకేం చెప్పలేదు. నేను కంప్లైంట్ పెట్టాను, నన్నేదో దోషిగా నన్నే ఎంక్వైరీ చేసి నన్నే ఉంచారు. నా పిల్లల దగ్గర హార్ట్ పేషెంట్ ఇలా పిల్లల్ని కూడా చూస్తానన్నా కూడాను ఇచ్చేయలేదు సార్. అసలు లేదు సార్. నా ఫోన్లు నా పిల్లల ఫోన్లే తీసుకున్నారు. పిల్లలది కూడా ఏదో తప్పు చేసినట్టుగా తీసుకున్నారు కానీ ఇప్పటి వరకు ఫోన్ అయితే ఇవ్వలేదు. వాళ్ళు ఫోన్ తీసుకున్నారో లేదో కూడా నాకేం చెప్పలేదు సార్.